Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
అట్లా అట్లా ఏదో చేసే అంతే.
Okay sir.
నేను నా పేరు శ్రీనివాసులు. నేను ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్, పడుగుపాడు, కోవూరు మండలం. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీసు వాళ్ళతో మాట్లాడి ఏకం నాలుగు గంటలకి ఆయన హైవేలో పొడుగుపాడు పై పై పక్కన హైవేలో శివాలయం వద్ద వెయిట్ చేస్తున్నాము. ఆ ఆ సమయానికి A P thirty nine V B eight three four zero వెహికల్లో రావడం, దాని దాని అమ్మకి వచ్చేసరికి స్మెల్ రావడంతో ఆ స్మెల్ చూసి బండిని ఆపడం జరిగింది. ఆ బండిలో పదిహేడు డ్రమ్ములు చికెన్ వేస్ట్ ఉంది. దాన్ని తీసుకెళ్ళి కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి, కేసు నమోదు అయిన తర్వాత దాన్ని డెమాలిష్ కోసం ప్రొక్లైన్ పిలిపించి పెన్నా రివర్లో పదిహేడు డ్రమ్ములు బండిలో ఉన్నాయి, అశోక్ లేలాండ్ బండిలో ఉన్నాయి. ఆ పదిహేడు డ్రమ్ముల్ని జేసీ ద్వారా ఈరోజు తీయటానికి బోడ్చడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు చాలా కేసులు పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఇంకెవరైనా ఈ విధంగా చికెన్ వేస్ట్ తోలినా మేము మా ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము దాన్ని పట్టుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎమ్మెల్యే గారు చర్య తీసుకున్నారు కాబట్టి ఎవరు తోలవద్దని మేము చాలా చెప్తున్నాం. ఒకవేళ తోలితే చట్టపరమైన చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుంది.
A M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.